కన్నా ముందు pallavi prashanth పబ్లిక్ ని మోసం చేసిండా, మోసం చేయలేదా? pallavi prashanth పైన సింపతి కాదు, ట్రోలింగ్ కాదు, ఏది కాదు. అందరికి నమస్తే, నేను మీరు యువతరకు. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? Welcome back to my channel. నేను ఈ వీడియోలో మాట్లాడుతుంది pallavi prashanth కోసం. ఏంద్రా ఎప్పుడో అయిపోయిన సోది మళ్ళీ ఇప్పుడు pallavi prashanth కోసం ఎందుకు తీసుకొస్తున్నావు, బిగ్ బాస్ ఇంక స్టార్ట్ అవుతుంది కదంటే బిగ్ బాస్ రివ్యూ ఇస్తాను. దానికన్నా ముందు pallavi prashanth పబ్లిక్ ని మోసం చేసిండా, మోసం చేయలేదా, అది మనం మాట్లాడుకుందాం. దాంతోపాటు ఇప్పుడు అతని మీద వస్తున్న ఇన్స్టాగ్రామ్ లో కానీ చిన్న చిన్న వాటిలో కానీ ట్రోలింగ్లు ముప్పై ఐదు లక్షల కోసమే మాట్లాడుతున్నారు తప్ప మిగతాది ఎందుకు మాట్లాడతలేరు అని చాలా మంది అంటున్నారు. సో వాడు చేసింది తప్పే, రైట్, అబ్సల్యూట్లీ ఒప్పుకుందాం మనం. వాడు ఏదైతే బిగ్ బాస్ స్టేజ్ మీద పైసలు పట్టుకొని నాగార్జున గారు అడిగినప్పుడు అన్న సమాధానం పేద రైతులకు నేను ఇస్తా అన్నాడు, రైట్, ఓకే. ఇప్పుడు వాడు ఇస్తాడా ఇయ్యడా? ఇస్తాడన్న తర్వాత వాని ఇష్టం అది, వాడు ఇస్తాడో ఇయ్యడో వాడిష్టం. ఆ సిచ్యువేషన్ లో చెక్ పట్టుకున్న సిచ్యువేషన్ లో వాడు మాట్లాడొచ్చు, ఓకే, వాడు మాట్లాడొచ్చు, మాట్లాడిండు. ఇప్పుడు దీన్ని పట్టుకొని నువ్వు డబ్బు ఇవ్వలేదు, డబ్బు ఇవ్వలేదు, డబ్బు ఇవ్వలేదు అంటే వన్ థింగ్, ఎంతో మంది రాజకీయ నాయకులైనా సరే, ఎంతో మంది హీరోలైనా సరే, ఎంతో మంది చాలా మంది ఎన్నో మాటలు ఇచ్చి మర్చిపోతారు, మనం కూడా మర్చిపోతాం. సో ఇప్పుడు వాడిని ఎందుకు ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ బెస్ట్ థింగ్ ఒకటి చూసుకోండి, Bigg Boss winners, Bigg Boss as a Bigg Boss one నుంచి మీరు మొదలు పెడితే Bigg Boss one Shivaji win అయ్యిండు, దాని తర్వాత Bigg Boss two, Bigg Boss three, Bigg Boss eight దాకా ఎంత మంది విన్ అయినా సరే వాళ్ళకు ఒక్కరికైనా ఇప్పటి వరకు ఏదైనా మల్టీగా ఛాన్స్ వచ్చిందా? కౌశల్కైనా వచ్చిందా? అభిజిత్ అభిజిత్ అయితే నెక్స్ట్ లెవెల్ ప్లేయర్, ఆయన ఆయనకైనా వచ్చిందా? రాలేదు. రాహుల్ కైనా వచ్చిందా? రాలేదు. సో ఇది ఏంటంటే అప్పటి మట్టుకు ఆ మూడు మూడు నెలలు hundred days hundred and ten days ఉండే జీవితం అది. దాన్ని పట్టుకొని ఇప్పుడు వానికి ఏమైనా వచ్చిందా చెప్పాలి అంటే బిగ్ బాస్ సీజన్ సెవెన్ లో అతి తక్కువ పేడ్ రెవెన్యూ రెమ్యునరేషన్ కనుక ఉంది అంటే అది pallavi prashanth ఒక్కడికే, వేరే వాళ్ళకు లేదు. ఎందుకంటే దాంట్లో ఆల్రెడీ సెలబ్రిటీలు అమర్దీప్ గారు, ప్రియాంక, ఇలాంటి చాలా చాలా మందికి minimum to minimum one week లో లాక్స్ మీద ఉంటుంది. అతి తక్కువ పేడ్ రెమ్యునరేషన్ వరకు ఉందంటే అది పల్లవి ప్రశాంత్కే. నాకు తెలిసి ఐదు వేల నుంచి పదివేలు చేసి వాడికి రోజుకి. కానీ ఆ కప్పు ప్రైజ్ కన్నా థర్టీ ఫైవ్ లాక్స్, దాంట్లో ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ ఎంత కట్ అవుతుంది, ఎంత కట్ అయ్యి వానికి ఎంత రావచ్చు? మనకి round figure thirty five lakhs చూపించారు, కానీ అది టీడీఎస్ టీడీఎస్ కానీ ట్యాక్స్ కానీ అవన్నీ కట్టే ఎంత వస్తుంది? చాలా తక్కువ వస్తుంది. Pallavi Prakash as a Bigg Boss cup గెలుచుకున్నాడు, ప్రైజ్ మనీ గెలుచుకున్నాడు, కార్ గెలుచుకున్నాడు. కానీ ఆ ప్రైస్ కంటే ఎక్కువ వాళ్ళకి రెమ్యునేషన్స్ ఉన్నాయి, అది మర్చిపోకండి. మనలో ఒక్కడు వాడు, మనలో ఒక్కడు సరే ఒక రైతు బిడ్డగానో ఏదో చేసుకొని వాడు బిగ్ బాస్ ఫైవ్ సిక్స్ నుంచి చాలా కొట్టిండి టిక్ టాక్లకించి పోవాలా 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 పోవాలా. దానికి మెయిన్ బ్యాక్ బోన్ సోహెల్, సోహెల్ తమ్ముడు, వీళ్ళందరూ కలిసి ముందుకు తీసుకుపోయారు, అది తెలిసిందే. కానీ ఏం చేస్తాం, ఇప్పుడు వాడు గెలిచిండు. ఇప్పుడు వాడిని ట్రోల్ చేయడం కన్నా లైట్ తీసుకోవడం ముఖ్యం. ఎందుకంటే పెద్ద సినిమాలు అయితే ఏం లేవు మనకి, ఒక పెద్ద సినిమాలో ఆఫర్ లేదు. సరే అంత పెద్ద మా టీవీ ప్రొడక్షన్ నుంచి ఏదైనా ఇంతవరకు ఏదైనా ఆఫర్ ఉందా? లేదు. అప్పటి మట్టుకే అనమాట. ఇప్పుడు వాడు సింపులే, ఇప్పుడు కూడా గదే pallavi prashanth అదే రైతు బిడ్డగా నార్మల్గా అదే ఊర్లో ఉన్నాడు తప్ప స్టేజ్ ఏం ఎదగలే. వాడి డబ్బులు మర్చిపోండి, వాడికి వచ్చిన డబ్బులు మనం మర్చిపోదాం. వాడు హ్యాపీగా ఉండాలి, మనం హ్యాపీగా ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ వస్తున్న Bigg Boss same to same ఇది ఎలా ఉంటుందంటే నెక్స్ట్ లెవెల్గానే ఉండాలని మనం కూడా కోరుకుందాం. సో ఇది pallavi prashanth పైన సింపతి కాదు, ట్రోలింగ్ కాదు, ఏది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనలో ఒకడు, మనలో ఒకడు ఒక కామన్.